GDK వన్ ఇంక్లైన్లో లైన్మెన్గా విధులు నిర్వహించి పదవీ విరమణ పొందిన వడ్నాల లక్ష్మయ్యను శనివారం సన్మానించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ మేరకు గని ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి గని మేనేజర్ సుధీర్ జకుಳುవర్ ముఖ్య అతిథిగా హాజరై పదవీ విరమణ పొందిన వడ్నాల లక్ష్మయ్య దంపతులను పూలమాలలు, శాల్వాలతో సన్మానించి జ్ఞాపికను బహుకరించారు. హెల్త్ కార్డులను అందజేశారు. సందర్భంగా గని మేనేజర్ మాట్లాడుతూ వడ్నాల లక్ష్మయ్య ముప్పై రెండు సంవత్సరాల ఎనిమిది నెలలు సంస్థకు సేవలు అందించారని తెలిపారు. పదవీ విరమణ అనంతరం ఆయన శేష జీవితం ఆనందంగా గడపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఓ నూతి శ్రీనివాస్, అధికారులు Shekhar Narayana, A I T U C field secretary Manala Srinivas, Kalaveni Rajesh, Gumpula Lingaiah, కూతురు అల్లుడు పసుపునోటి స్వప్న, మోహన్ రాజ్, మనవరాళ్ళు మహస్వి, యశస్వి, తేజస్వి, ఇతర కుటుంబ సభ్యులు, తోటి కార్మికులు పాల్గొన్నారు.